ఆయుర్సంబంధమైనటువంటి ఏ క్రతువు చెయ్యండి, అది శివుని యొక్క అనుగ్రహాన్నే అపేక్షిస్తుంది. ఒక మృత్యుంజయ హోమం కానివ్వండి, లేదు ఒక భీమరథ శాంతి, ఉగ్రరథ శాంతి, సహస్రచంద్ర దర్శనోత్సవం, వీటన్నింటిలో కూడా ఆయువు ఇంకా పొందాలి అని కోరుకున్నప్పుడు శివోపాసన చేస్తారు. అందుకే ఆయనే ఆయుర్దాయాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు, అపమృత్యుదోషాన్ని తొలగించగలిగినటువంటి వాడు కూడా ఆయనే. ఆనాటి ప్రదోష వేళలో చేసేటటువంటి బిల్వార్చన అంత శక్తివంతం. అంతకన్నా శక్తివంతం ఏది అంటే నభోమాసిందు వాసరి, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి సోమవారపు ప్రదోషవేళ పరమశక్తివంతం. ఈ మాఘకృష్ణ చతుర్దశ్యాం, మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష చతుర్దశి మహాశివరాత్రి నాడు ఒక్క బిల్వాన్ని శివలింగం మీద వెయ్యడం అనేటటువంటిది దుర్లభం మన్యే, దేవతలకు కూడా సాధ్యం కాదు అని నేను ఊహిస్తున్నాను. అంటే ఆనాటి ప్రదోష వేళలో చేసేటటువంటి బిల్వార్చన అంత శక్తివంతం. అంతకన్నా శక్తివంతం ఏది అంటే నభోమాసిందు వాసరి, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి సోమవారపు ప్రదోషవేళ పరమశక్తివంతం. ఆ రోజున పంచ బిల్వాలతో ఎవరు పూ పూజ చేస్తారో వాళ్ళు శివానుగ్రహం ఉంటే తప్ప అలా చెయ్యడం సాధ్యపడే విషయం కాదు అని. అటువంటి శివుని యొక్క వైభవం గురించి ఎంతసేపు మాట్లాడినా నిజానికి పూర్తయ్యేది కాదు. అలాగని ఎన్నాళ్ళు మాట్లాడినా పూర్తి చెయ్యడానికి వీలు లేనన్ని విషయాలు నాకు తెలుసునని కాదు. ఆయన వైభవం అంతటిది అని చెప్పడం వరకు మాత్రమే దాని అన్వయం. పరమేశ్వరుడు మహానుభావుడు, లోకపరిపాలకుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. మూడు మూర్తులకును మూడు కాలములకు మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫాలనయన అంటారు పోతనగారు. మూడుగా కనపడి నిజానికి మూడు కాకుండా ఒక్కటిగా ప్రకాశించేటటువంటి పరతత్వమే ఆ పరమశివుడు. అటువంటి శివుని యొక్క భక్తిని పొంది ఉండడం అనేటటువంటిది కొన్ని కోట్ల జన్మల తర్వాత మాత్రమే సాధ్యమవుతుంది అని. శివభక్తి తనంత తానుగా మనశ్శాంతి కారణం. ఎందుకని అంటే ఆయుర్దాయం అంటారా ఆయన చేతిలోనే ఉంటుంది, ఆరోగ్యం అంటారా ఆయన చేతిలోనే ఉంటుంది.
ఆయుర్సంబంధమైనటువంటి ఏ క్రతువు చెయ్యండి, అది శివుని యొక్క అనుగ్రహాన్నే అపేక్షిస్తుంది. ఒక మృత్యుంజయ హోమం కానివ్వండి, లేదు ఒక భీమరథ శాంతి, ఉగ్రరథ శాంతి, సహస్రచంద్ర దర్శనోత్సవం, వీటన్నింటిలో కూడా ఆయువు ఇంకా పొందాలి అని కోరుకున్నప్పుడు శివోపాసన చేస్తారు. అందుకే ఆయనే ఆయుర్దాయాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు, అపమృత్యు దోషాన్ని తొలగించగలిగినటువంటి వాడు కూడా ఆయనే. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భుభృత్పర్యటనం నమత్సురశిరకోటీర సంఘర్షణం కర్మీదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతి మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు శంకరులు శివానంద లహరిలో. యమధర్మరాజు గారి యొక్క వక్షస్థలం మీద తన్నగలిగినటువంటి శక్తివంతుడు ఆయనే. అందుకే ఆయువు ఆయనే ఇవ్వాలి. ఐశ్వర్యప్రదాత ఆయనే. ఆయన కన్నా ఐశ్వర్యమును ఇవ్వగలిగినటువంటి వాడు లోకంలో ఉండడు. ఆయన ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు అన్న దాని గురించి ఊహ చేయడం కూడా సాధ్యం కాదు అన్నారు. బియ్యపు పిండి నీళ్లు పాలు అనుకుని తాగి నాకు పాలు కావాలి అని ఏడిచి ఉపమన్యువు శంకరుడి గురించి తపస్సు చేస్తే పాల సముద్రాన్ని ఇచ్చాడు. మార్కండేయుడికి అసలు సృష్టిలో లేని ఆయుర్దాయాన్ని ఇచ్చాడు. మార్కండేయ ఆయుష్యు అని అంత గొప్ప ఆయుర్దాయం, అదే సామాన్యమైంది కాదు. మహాభారతం అరణ్య పర్వంలో ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ మార్కండేయుడే చెప్తాడు, ఎంత గొప్ప ఆయువు పొందాడు అంటే, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి కావల ఎవ్వండే కాకృతి వెలుగు అతనిని సేవింతున్నంటారు. మహాప్రళయంలో లోకములు కాని, లోకమును పరిపాలించేవారు కాని, లోకమునందు ఉన్నవారు కాని లేకుండా పోయి కటిక చీకటి ఆవరించి సూర్యచంద్రుల యొక్క గమనమాగిపోయి ప్రళయజలముల చేత సమస్త లోకములు నిండిపోతే ఆ సమయమునందు ఆయన ఒక్కడే మహానుభావుడు ఉండి నతత్ర సూర్యోభాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అని సూర్యచంద్రుల యొక్క కాంతి అవసరం లేకుండా తానొక్కడే తనంత తానుగా స్వయం ప్రకాశకంగా ప్రకాశిస్తూ ఉండిపోయి మహాప్రళయమునందు తానుండి మళ్ళీ పునఃసృష్టి యందు తనలోంచి సమస్త భూతములను సృజించగలిగినటువంటి శక్తివంతుడు. అందుకే ఆయన కన్నా ఆయువు ఇవ్వగలిగిన వాడు, ఆయన కన్నా ఐశ్వర్యం ఇవ్వగలిగిన వాడు లోకంలో ఉండడు. ఎవరు ఏది కోరితే అది ఇవ్వగలడు. కామకోటి అంటారు. ఆ కోరికలకి చిట్ట చివరి హద్దు. శివలింగమునకు జరిగిన అభిషేకము వలన శివలింగము చల్లబడితే ఒక వ్యక్తి కాదు, లోకమే చల్లబడుతుంది అని. అందుకే శంకర భగవత్పాదులు ఈ దేశానికి చేసినటువంటి మహోపకారం, అన్నం లేకపోతే ధర్మం నిలబడదు, నీరు లేకపోతే ధర్మం నిలబడదు. ఆకలి వేస్తోందనుకోండి, క్షుత్ మంట, లోపల ఆకలి వేస్తున్నప్పుడు ధర్మపన్నాలు చెప్పి నువ్వు ధర్మం పాటించంటే ఎవరూ పాటించరు. పక్కవాణ్ణి కొట్టైనా వాడి దగ్గర ఉన్నది లాక్కుపోతారు. నీరు దొరకలేదనుకోండి, ధర్మం నిలబడదు. స్నానం ఎలా చేస్తారు? ఆచమనం ఎలా చేస్తారు? అర్ఘ్యం ఎలా ఇస్తారు? సాధ్యం కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి వారందరికీ కడుపు నిండా అన్నం దొరకాలని, నదులన్నీ కూడా పూర్ణంగా జలకళతో ప్రవహించాలని, ఈ రెండిటి చేత అన్నము తిని నీటిని ఉపయోగించుకుని ప్రాణములు నిలబెట్టుకుని కేవలము భోగమనుభవించడం ఒక్కటే కాకుండా భక్తి జ్ఞాన వైరాగ్యములను ప్రతివారు పొందాలని అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి కాశీపట్టణంలో నాకు అన్నం ఒక్కటే కాదు, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి అన్నారు శంకరులు. అదే శంకరాచార్యుల వారు భారతదేశంలో పీఠములను స్థాపించి పీఠాధిపతులు నిరంతరం అది ప్రధాన కార్యక్రమంగా చంద్రమౌళీశ్వరారాధన చేసేటట్టు, ఆ శివలింగం చల్లబడిన కారణం చేత వేళపట్టున వర్షాలు పడి కొన్ని కోటాను కోట్ల మంది అన్నం తినడానికి యోగ్యత కల్పించిన మహాపురుషులు శంకర భగవత్పాదులు. నిజానికి ఇవాళ మనందరం అన్నం తినగలుగుతున్నాం, వేళపట్టున వర్షాలు పడుతున్నాయి అంటే అది శంకర భగవత్పాదులు పెట్టిన భిక్ష. శంకర భగవత్పాదుల యొక్క అంశలో వచ్చినటువంటి వారి సంకల్పమును అనుసరించి పుట్టినటువంటి కారణజన్ములైన మహాత్ములు చేస్తున్నటువంటి చంద్రమౌళీశ్వరారాధన, దాని ఫలితంగానే ఇవాళ అన్నం దొరుకుతోంది. ఇప్పటికీ ధర్మం మీద అనురక్తి మిగిలింది. ధర్మం గురించి తెలుసుకోవాలని, ధర్మాన్ని ఆచరించాలని ఎందరో ప్రయత్నిస్తారు. ఆ ధర్మమేది అన్నది చెప్పినా శివుడే. రుచ్యా ధర్మాన్ అవలోకయతి ప్రాపయతి ఇది రుద్రః అని. అసలు ధర్మమును చెప్పాలంటే వేదము చెప్పాలి. ఆ వేదమేది? భగవంతుని యొక్క ఊపిరి. నేనొకటి నా వాక్కొకటి కాదు, ఈశ్వరుడొకటి ఈశ్వరుడి వాక్కొకటి కాదు. శివుడే సృష్టి ప్రారంభమునందు వేదమునిచ్చి వేదము ద్వారా ధర్మాన్ని లోకానికి నిర్ణయిస్తాడు. ఏది పాటించి తరించాలో అది ధర్మం. ఆచార ప్రభవో ధర్మ అంటాడు భీష్ముడు. పాటించనిది ధర్మం కాదు, ఏది పాటించారో అది ధర్మం. తెలుసుకున్నది ఒక్కటే ధర్మం అయిపోదు, తెలుసుకున్నది పాటించాలి. ఇహ సంతో నవాసంతి సతోవాన్ అనువర్తసే తథాహి విపరీతాతే బుద్ధిరాచారవర్జిత అంటుంది సీతమ్మ. తెలుసుకుని ఆచరించనప్పుడు దాని వలన ఉపయోగం లేదు. అందుకే శంకర భగవత్పాదుల కాలంలో ధర్మప్రచారం చేయడానికి వారు సన్యాసాశ్రమ స్వీకారం చేసి ఆసేతు హిమాచల పర్యటన చేసి అందరికీ ధర్మాన్ని అందిస్తే, వారి అవతార పరిసమాప్తి అయిపోయిన తరువాత కూడా అదే కోవలో మళ్ళీ ధర్మ ప్రచారం చెయ్యడానికి పీఠాధిపతుల్ని ఉంచి ఆ ధర్మ ప్రచారం నిరంతరంగా జరిగేటట్టు చేసినటువంటి మహాపురుషులు శంకర భగవత్పాదులు. ఆ శంకర భగవత్పాదులు ఎవరో కాదు, సాక్షాత్తు శంకరుడే, కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా వచ్చాడు. అందుకే భక్తి జ్ఞాన వైరాగ్యములను ఇవ్వాలన్నా శంకరుడే, ఐశ్వర్యం ఇవ్వాలన్నా శంకరుడే, ఆయుర్దాయం ఇవ్వాలన్నా శంకరుడే, రోగము పోగొట్టాలన్నా శంకరుడే. ఎందుకనంటే దీర్ఘాయుర్దాయమున్నది, ఐశ్వర్యమున్నది, భోగమున్నది, కానీ రోగమే ఉన్నది. శరీరము నిండా రోగాలే. ఏమనుభవిస్తాడు? ఆ రోగాన్ని పోగొట్టగలిగినటువంటి వాడు కూడా శివుడే. అందుకే ప్రథమో దైవ్యోభిషకు అంటుంది రుద్రాధ్యాయం. ఈ లోకంలో మొట్టమొదట వైద్యుడి రూపంలో ఉన్నటువంటి వాడు సాక్షాత్తు శివుడే. అందుకే శరీరంలో రోగాన్ని పోగొట్టగలిగిన వాడు కూడా ఆయనే. చంద్రశేఖర భారతీ స్వామి వారు శృంగేరి పీఠాధ్యక్షంలో ఉన్నటువంటి కాలంలో వేదం చదువుకున్నటువంటి ఒక బ్రాహ్మణుడు ఆయన దగ్గరికి వచ్చి, నా భార్యకి అనారోగ్యంగా ఉంది అంటే, వేదం చదువుకున్నావు కదా, రుద్రం రోజు పారాయణ చేసి తీర్థం ఇయ్యి అన్నారు. నా భార్య దూరంగా ఎక్కడో ఊర్లో ఉంది, నేను మిమ్మల్ని దర్శనం చేయడానికి వచ్చానన్నారు. బెంగే ఉంది, తుంగానది ఒడ్డున కూర్చుని రుద్రాన్ని పారాయణ చేసి నీ భార్యకి తీర్థం ఇచ్చానని మనసులో భావన చేసి తీర్థం ఇయ్యి తగ్గుతుందన్నారు. గురువాక్యము అన్న మాటకు అర్థం ఏమిటంటే శిష్యుడికి విశ్వాసం ఉండడం. గురువుగారిని పిలవడం గురువుగారు కాదు, గురువుగారు చెప్పిన దాని మీద విశ్వాసం ఉండి ఆచరించిన వాడు శిష్యుడు. అందుకే ఎవరి ఇంద్రియములు శిక్షింపబడ్డాయో, ఎవరి బుద్ధి శిక్షణ పొందిందో, ఎవరు అహంకార పరిత్యాగము చేసి గురువును అనుగమించాడో వాడు శిష్యుడు. మహానుభావుడు చంద్రశేఖర భారతీ స్వామి వారు చెప్పిన మాట విని రుద్రాధ్యాయం తుంగానదీ తీరంలో కూర్చొని పారాయణ చేసి తీర్థం ఇచ్చారు. అవతల భార్య గారికి శరీరంలో ఆరోగ్యం కలిగింది. కాబట్టి ఆయన ఏమి ఇవ్వలేడు? శంకరుడు ఆరోగ్యాన్ని ఇవ్వగలడు, సమస్తం ఇవ్వగలిగినటువంటి వాడు.